హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే kakarakaya curry చేసుకుందాం అనుకుంటున్నామండి. ఇగోండి మా కాకరపాదుకి వచ్చిన కాయలతో ఈరోజు kakarakaya curry చేసుకుందామండి. ఇగో చూడండి కాకరపాదుని, చిన్న కాకరకాయలండి. ఇగోండి ఇగోండి కాకరకాయ, ఇగోండి ఇదొక కాకరకాయ, ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి కాకరకాయలు. ఇదిగోండి ఇదిగోండి అదొక కాకరకాయ. కట్ చేసుకుందామండి కాకరకాయని. చూడండి అదిగో అదొకటి, ఇంకొక కాకరకాయ అండి. 4 కాకరకాయలు వచ్చాయండి. ఇంకా చిన్నవి ఉన్నాయండి కాకరకాయలు. ఇది కర్రీ చేసుకుందామండి.
పాతది కొత్తది.
ఇదిగోండి చిన్నవి కట్ చేసానండి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయలు అయితే వేయించుకుంటున్నామండి. ఒక 4-5 ఉల్లిపాయలు అయితే వేసానండి. ఒక 5 పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటున్నానండి. కాకరకాయలు చిన్న ముక్కలు కట్ చేశానండి. ఇదిగోండి వేసుకుంటున్నాను. బాగా వేయించుకుందామండి. ఇలా చేసుకుంటే కాకరకాయ చేదు అస్సలు ఉండదండి, చిన్నపిల్లలు కూడా తినేస్తారండి. చూడండి ఇలా వేయించుకోవాలి. ప్రక్కన దోశలు కూడా వేయించుకుంటున్నానండి. కరివేపాకు కడుక్కుందామండి.
కరివేపాకు వేసుకున్నానండి. కొంచెం పసుపు వేస్తున్నానండి. వేసుకొని కలుపుకుందామండి. మూత పెట్టుకుందామండి, మగ్గుతుంది. ఇవండి దోశలు వేస్తున్నానండి టిఫిన్కి. మూత తీసి కలుపుకుందామండి. బాగా వేగాలండి, ఉల్లిపాయలు కాకరకాయ ముక్కలు బాగా వేగాలి. బాగా వేగడం వలన చేదు ఉండదు. ఇప్పుడు కారం అయితే వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందామండి. కలుపుకొని వాటర్ వేసుకుందామండి. ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకుందామండి. బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకుందామండి. అయిపోయినట్టే. ఇదిగోండి కర్రీ ఒక బౌల్లో తీసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చిన్నపిల్లలు కూడా తినేయగలరు, చేదంటూ ఉండదండి. Thanks for watching.